కోవూరు నియోజకవర్గంలో ఇప్పటికే 120 కోట్లతో వివిధ అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తెలిపారు. ఆమె మినగల్లు, పెనుబల్లికి సంబంధించిన విద్యుత్ సబ్ స్టేషన్కు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆమె ఏర్పాటు చేసిన సభలో మాట్లాడారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యుత్ సమస్య తీర్చేందుకే విద్యుత్ సబ్ స్టేషన్ ఏర్పాటు చేస్తున్నట్టు ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీ చైర్మన్ మోర్ల సుప్రజ తదితరులు హాజరయ్యారు.
సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు.
నమస్తే అస్తు భగవన్ నమస్తే గణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం ధర్తాసి త్వమేవ కేవలం హర్తాసి. అందరూ కూడా హర్షధ్వాన గోవింద గోవింద. శీఘ్రమేవ విద్యుత్ పితॄణాం శ్రోత్రం చకే ప్రసూదరీ సదనే సద్విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఉత్తరాయణి వసంత ఋతు వైశాఖ మాసే శుక్లపక్షే వాసరః భానువాసు విరాజితానుగ్రహతా సిద్ధ్యర్థం విద్యుత్ ఉపకేంద్ర నిర్మాణాంగ భూమి పూజాంచ కరిష్యే. వసుంధర స్యాద్ వసుధాదేవి. అక్కడ పళ్ళు పెట్టి పెట్టండి. శీఘ్రమేవ విద్యుత్ ఉపకాయ కళ్యాణ నిధయర్నిధయర్దిన.
రూరల్ కుటుంబ సభ్యురాళ్ళ.
మహిళలకు అందరికీ కూడా మాతృదేవోభవ అంటూ మదర్స్ డే శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ప్రతి తల్లి ఈరోజు మరణించిన మురళీ నాయక్ అయితేనేమి, ఎవరైతేనేమి తన బిడ్డల్ని పెంచి పెద్ద చేసి వాళ్ళు సరైన అడుగులు వేయాలని కోరుకునే ప్రతి తల్లికి, ప్రతి మాతృమూర్తికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఇది మనం సాధించిన విజయంగా అనుకోవాలి. అమర్నాథ్ రెడ్డి అన్న ద్వారా ఈరోజు మనకి ఈ స్థలం లభించింది. ఎందుకంటే మనకి చాలా రోజుల ముందు మన ఎలక్ట్రికల్ మినిస్టర్ గొట్టిపాటి రవికుమార్ గారు 2 సబ్ స్టేషన్లు మనకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 133 సబ్ స్టేషన్ కూడా మనకి ఇచ్చున్నారు. దానికి కూడా మనం స్థలం ఎదుగుతున్నాము. కంప్లీట్గా డెల్టా ఏరియా అయిన మన కోవూరు నియోజకవర్గంలో మనకి కనీసం ఒక 30 సెంట్లు 40 సెంట్లు స్థలం, అనుకూలమైన స్థలం ఎతకడానికి కూడా ఎంతో టైం పెట్టింది. మేబీ ఇది వరకు ఉండేదేమో, గత ప్రభుత్వం అంతా ఆక్రమించేసినట్టున్నారు. ఇప్పుడు ఏమి మనకి గవర్నమెంట్ స్థలాలు అనేవి లేకుండా పోయినాయి. సో మనము ఇక్కడ ఈ అన్నని రిక్వెస్ట్ చేసి మా సబ్స్టేషన్స్ వెనక్కి వెళ్తాయి. ఈ ప్రాంతంలో యాక్చువల్గా పంచేడు, మినగల్లు ప్రాంతంలో రైతులు ఎన్నో ఏళ్ల నుంచి ఈ సబ్ స్టేషన్ కోసం కలలు కంటున్నారు. వాళ్ళ కలలు తీర్చాలి అని చెప్పి మన ఎంఆర్ఓ గారు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మేము అందరము కలిసి అమర్నాథ్ అన్నని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆయన ముందుకొచ్చి ఇప్పుడే చెప్పారు, చాలా thanks అన్న, అంటే మీరు వచ్చి మా పొలంలో సబ్ స్టేషన్ కట్టడమే మా అదృష్టం అమ్మా అని చెప్తున్నారు. ఇలాంటి మనుషులున్న మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఈ ఫ్రెండ్లీ కాన్స్టిట్యున్సీ అని మనం ఎందుకు అనుకుంటామంటే ఎప్పుడు కూడా ఇలాంటి వాళ్ళు ముందుకొచ్చి 10 మంది ప్రజల కోసం పనిచేసే వాళ్ళకి నిజంగా కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నానన్న మరోసారి మీ కుటుంబ సభ్యులకి. సో ఈరోజు ఒకసారి ఆల్రెడీ వారి ఇందుకూరుపేటలో మన కుడితిపాలెంలో కళ్యాణ్ రెడ్డి వాళ్ళు తీసుకున్న చొరవతోటి ఆల్రెడీ మనం ఒక సబ్ స్టేషన్కి, అంటే ఈ రెండు ఒకేసారి శాంక్షన్ అయినాయి, కానీ ఇక్కడ స్థలం లేక మనము ఈ రోజు శంకుస్థాపన చేస్తున్నాం. ఇవి చూడండి, ఆల్రెడీ కుడితిపాలెంలో ఉన్న సబ్ స్టేషన్ ప్రోగ్రెస్ ఇది. మన అధికారులు రమేష్ గారు, అలాగే డిఈ గారు అందరూ కూడా ఎంతో ఉత్సాహంతో మాకు ఈ సబ్ స్టేషన్ చేయాలని చెప్పి వాళ్ళు కూడా మాతో కలిసి సైట్ కోసం తిరిగినందుకు అధికారులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సో ఈరోజు మనం ఇక్కడ ఈ బుచ్చిరెడ్డిపాలెం మండలంలో గ్రామీణ రైతాంగ ప్రయోజనాల కోసం దాదాపు 2,80,00,000 వ్యయంతో 33 kV sub station మంజూరు చేశారు. దాన్ని ఈరోజు మనం భూమి పూజ చేసుకున్నాం. ఆల్రెడీ కుర్తిపాలెంలో ఒకటి చేసాం. ఇంకొకటి కూడా ఈ ఏరియాలోనే 133 kV sub station కోసం మనకి మరో 4 ఎకరాలు కావాలి. ఈ మాదిరి అమర్నాథ్ అన్న వచ్చి ఇచ్చినట్టే ఇంకెవరన్నా వచ్చి ఇస్తే మేము ఆ స్థలం కూడా చూసి వాళ్ళకి గవర్నమెంట్ వాళ్ళతో చెప్పి ఏమి ఇప్పించాలో చూసి దాన్ని కూడా స్టార్ట్ చేయాలని చూస్తున్నాము. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనమందరము డెల్టా ఏరియాలో ఉన్నాము. ప్రతి రైతుకి ఈ ఎలక్ట్రిసిటీ అనేది చాలా అవసరము, ఏ రకంగా ఎత్తుకున్నా కూడా. కాబట్టి మనకి ఇవి దీనికి కూడా స్థలం ఇస్తే సంతోషంగా తీసుకుంటాము. అలాగే మీరందరూ కూడా రాబోయే రోజుల్లో మనము సోలార్ వినియోగంపై దృష్టి సారించాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ నేను రైతుల్ని కోరుకుంటున్నాను. 2 kV నుంచి 3 kV సామర్థ్యం గల సోలార్ ప్యానల్స్ పెట్టుకుంటే 60,000 నుంచి 78,000 రూపాయల వరకు మీకు సబ్సిడీ కూడా వస్తుంది. 20-25 సంవత్సరాల వరకు ఉచితంగా విద్యుత్ కూడా పొందొచ్చు. కాబట్టి దీని గురించి సోలార్ ప్యానెల్స్ ద్వారా మన అవసరాల కన్నా ఎక్కువ ఉన్న ఉత్పత్తి అయ్యే విద్యుత్తుని మనము ప్రభుత్వానికి అమ్మేయొచ్చు. దీని గురించి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళని, దీనికి సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళని ప్రతి గ్రామంలో, అట్లీస్ట్ మండలంలో, గ్రామంలో అవేర్నెస్ సదస్సులు జరపాలని, దీనికి సహకరించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.